Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క గూగుల్ ఫొటోస్లో ఉన్నటువంటి ఫొటోస్ని ఎవరికి కనిపించకుండా ఏ విధంగా హైడ్ చేయాలి, సో దానికి సంబంధించి రెండు పద్ధతిలో మీకు కంప్లీట్గా photos and videos and documents అన్ని సో వాటిని ఏ విధంగా హైడ్ చేయాలి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీ మొబైల్లోనే ఎలాంటి అప్లికేషన్ డౌన్లోడ్ చేయకుండా జస్ట్ ఈ గూగుల్ ఫొటోస్ అప్లికేషన్ ఓపెన్ చేసి ఈ గూగుల్ ఫొటోస్లోనే ఫొటోస్లను ఏ విధంగా దాచిపెట్టాలి వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క మొబైల్లో ఉన్నటువంటి ఈ గూగుల్ ఫొటోస్ అనే అప్లికేషన్ వన్స్ మీరు ఓపెన్ చేయండి. సో వన్స్ ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన చాలా ఫొటోస్ ఉంటాయి కదా. సో ఆ ఫొటోస్ని మీకు సంబంధించిన వాళ్ళ ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, వాటిని అన్నింటిని మీరు ఏ విధంగా హైడ్ చేయాలి సో కంప్లీట్గా మనం ఇప్పుడు వీడియో కంప్లీట్గా తెలుసుకుందాం. అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో ముందుగా గూగుల్ ఫొటోస్ అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు సంబంధించిన ఏదో ఒక ఫోటోని సెలెక్ట్ అనేది చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ నుంచి నేను సో ట్యాప్ చేసిన తర్వాత సో ఇక్కడ నుంచి ఈ టూ ఫొటోస్ నేను ఇక్కడ నుంచి హైడ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఇదొక ఫోటో, అలాగే ఇదొక ఫోటో అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. లేదంటే ఇదొక ఫోటో, ఇదొక ఫోటో, రెండింటిని నేను ఇక్కడ నుంచి హైడ్ చేస్తాను చూడండి. సో వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, డాక్యుమెంట్ కావచ్చు, ఏదైనా సరే మీరు ఇప్పుడు నేను చేసేదాని ప్రకారమే చేసుకోవాలన్నమాట. సో వన్స్ మీ విధంగా ఓపెన్ చేసిన తర్వాత సో ఈ విధంగా ఫోటో పైన లాంగ్ ప్రెస్ చేయండి. దాని తర్వాత ఏ ఫొటోస్ని మీరు హైడ్ చేయాలి అనుకుంటున్నారు, ఎవరికి కనిపించకూడదు అనుకుంటున్నారో ఆ ఫొటోస్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు పైన ఇక్కడ పైన రైట్ సైడ్లో 3 డాట్స్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో ఒక ఆప్షన్ ఉంటుంది, మూవ్ టు లాక్డ్ ఫోల్డర్ అన్నమాట. సో చూడండి, move to locked folder. So ఈ విధంగా మనకు ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మూవ్ ఆప్షన్ వస్తుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఆటోమేటిక్గా ఫొటోస్ అనేవి మూవింగ్ అనేది అయిపోవడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే చూడండి, మనకు ఇందులో మనకు ఇక్కడ చూడండి 6-7 ఫోటోలు ఉండే, ఇందులో మనకు 5 మాత్రమే ఉన్నాయి. 2 ఫోటోలు అనేవి హైడ్ అయితే అయిపోవడం జరిగింది అనమాట. సో ఏ విధంగా హైడ్ అయిపోవడం జరిగింది, ఆ హైడ్ అయిపోయినటువంటి ఫొటోస్ మనం ఏ విధంగా చూడాలి, ఇక్కడ చూసుకుంటే మనకు ఎక్కడైతే ఆ ఫొటోస్ అయితే కనిపించదు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఆ ఫొటోస్ని మీరు మళ్ళీ ఏ విధంగా చూడాలి, సో మీ మొబైల్ తీసుకొని ఎవరైనా సరే సో ఈ విధంగా గూగుల్ అప్లికేషన్ ఓపెన్ చేసి మీకు సంబంధించిన పర్సనల్ ఫొటోస్ చూడాలి అనుకుంటే ఆ ఫొటోస్ అనేది అక్కడ వాళ్ళకు కనిపించదు అనమాట. ఈ విధంగా సో మీరు ఎవరికి కనిపించకుండా photos, videos, డాక్యుమెంట్స్ అన్నిటి మీరు ఈ విధంగా హైడ్ చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ మీరు ఆ ఫోటోని ఇప్పుడు హైడ్ చేశాము కదా, సో వాటిని మళ్ళీ మనము తిరిగి అన్హైడ్ ఎలా చేయాలి, మళ్ళీ మనము రీబ్యాక్ ఎలా తీసుకురావాలి, మళ్ళీ ఈ ఫొటోస్లో ఎలా కనిపిస్తుంది, ఆ ఫోటోని ఏ విధంగా బ్యాక్ తీసుకురావాలి, అందుకోసం మీరు ఏం చేయాలంటే కంప్లీట్గా బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకు కంప్లీట్గా సర్చ్ ఆప్షన్ కనిపిస్తుంటుంది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సర్చ్ ఆప్షన్లో ఇక్కడ లాక్డ్ ఫోల్డర్ అని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూడండి. సో లాక్డ్ ఫోల్డర్ అనమాట. సో మీరు ఈ విధంగా సెర్చ్ చేయగానే మనకి ఇక్కడ లాక్డ్ ఫోల్డర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. సో దీనిపైన ట్యాప్ చేసి ఇక్కడ మీకు పాస్వర్డ్ ఉంటే పాస్వర్డ్, ఫింగర్ ప్రింట్ ఉంటే ఫింగర్ ప్రింట్ ఇక్కడ అలో చేసేయండి. వన్స్ అలో చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు లాక్డ్ ఫోల్డర్ అనే ఆప్షన్లో ఇక్కడ మనకు రెండు photos అయితే ఇక్కడ హైడ్ చేయడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు మీరు, ఈ రెండు photos అయితే మనము హైడ్ చేయడం జరిగింది కదా. సో వాటిని మళ్ళీ మీరు గ్యాలరీలో ఏ విధంగా తీసుకురావాలంటే సో ఈ విధంగా లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు బ్యాకప్ now అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది చూడండి. బ్యాకప్ now option కనిపిస్తుంది. లేదా కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు మూవ్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత మళ్ళీ మూవ్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసే photos అనేవి మనకు కంప్లీట్ గా మూవ్ ఐటమ్స్ అయితే కంప్లీట్ గా మనకు బ్యాక్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి మళ్ళీ మీకు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఇక్కడ photos అయితే మనకు బ్యాక్ రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా అనమాట మళ్ళీ మీరు photos అనేవి తిరిగి తెచ్చుకోవచ్చు అనమాట. సో చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా ఎలాంటి photos అయినా, videos అయినా, ఎలాంటి అప్లికేషన్ అయినా, అలాగే PDF ఉన్నా, అలాగే డాక్యుమెంట్స్ ఉన్నా సరే కంప్లీట్గా మీరు వాటిని ఈ విధంగా రీబ్యాక్ అనేది తెచ్చుకోవచ్చు, అలాగే హైడ్ చేసుకోవచ్చు అనమాట, ఎవరికి కనిపించకుండా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ సెట్టింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.